So very good morning dear leaders, very very good morning. So ఈరోజు మనం అగ్రి ఫీల్డ్ వర్క్ వచ్చాం. సో ఇది మన పొదలకూర్ బ్రాహ్మణపల్లి దగ్గర.
ఏంది ఆంటీ పెళ్ళి ఇంటికాడంతా
సో ఒక రైతుకి వన్ ఎకర్కి, ఓకే. సో ఇక్కడ మీరు చూడొచ్చు, పక్కన హ్యూమిక్ లిక్విడ్ రెండు కూడా ఒకేసారి నాటడం జరిగింది. సో ఇటు చూడొచ్చు, మనం యూజ్ చేసిన వేరు వ్యవస్థ కావచ్చు, పిలకలు కావచ్చు ఎక్కువగా ఉన్నాయి చూసారా.
నాకే కనపట్లేదా?
సో ఇది మన హ్యూమిక్ గ్రానువల్స్ వాడని పొలం.
మేడం కనపడుతుంది.
ఓకే, సో ఇది వచ్చేసి మన humic granules agri eighty two అనేది ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు మీరే, సో ఎంత టిల్లర్స్ కావచ్చు, పిలకలు బాగా ఎక్కువగా అనేది రావడం జరిగింది. సో మీరు కూడా అందరికీ మన హ్యూమిక్ గ్రానువల్స్ని సజెస్ట్ చేయండి, అగ్రి ప్రోడక్ట్స్ని యూజ్ చేయించండి. సో రైతులందరికీ కూడా మంచి దిగుబడిని ఇద్దాం.
అందరికి బాద్ది ఇంకా.
Okay, so thank you so much, wish you well.
Okay.